నల్గొండలోని పోలీస్ పరేడ్ మైదానంలో జిల్లా పోలీస్ యంత్రాంగం యువతేజం పేరుతో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మెగా జాబ్ మేళాకు మొత్తం 112 కంపెనీలు రాగా జాబ్ మేళాలో పాల్గొనేందుకు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి సుమారు 10,000 మంది నిరుద్యోగ యువత తరలివచ్చారు. ఉద్యోగాలు పొందిన విద్యార్థులకు మంత్రి నియామక పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్చంద్ర పవార్ పాల్గొన్నారు. పోలీసులు శాంతి భద్రతలతో పాటు సామాజిక కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు.
ఎస్పీ కలెక్టర్ గారు దగ్గరుండి జాబ్ మేళా నిర్వహిస్తుంటే ఈ విధంగా స్పందన రావడం మంచి. మీ అందరికీ 15,000 మినిమం బేసిక్ పే నుంచి 40,000 వచ్చే విధంగా 300 మందిని తీసుకోవాలని గతంలో నేను కలెక్టర్ గారు మహాత్మా గాంధీ యూనివర్సిటీలో చేసినాం. మళ్ళా కొద్దిగా గ్యాప్ తీసుకొని మరొక జాబ్ మేళా కూడా పెట్టుకుందాం మనం నల్గొండలో.
మీకు ఇప్పుడు వచ్చే జాబ్లో దయచేసి మీరు దాన్ని ఒక ఎర్నింగ్ మాధ్యమం కాకుండా ఇది మీరు ఇంకా ఎక్స్పీరియన్స్ సాధించడానికి ట్రై చేయాలి. ఇది మీకు కొన్ని జాబ్ అవకాశాలు కొన్ని దూరాలు కూడా వస్తాయి. హైదరాబాద్ అలాంటివి ప్రాంతంలో వచ్చినా కూడా కొన్ని రోజులు అక్కడ పని చేయండి. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న తర్వాత మంచి మంచి కంపెనీస్ మనకు అవకాశం దొరుకుతుంది.